Good morning all of you, all viewers అందరికీ కూడా. వీడియో చూస్తున్న మిత్రులకి, రాబోయే కాలానికి కాబోయే ప్రభుత్వ ఉద్యోగ మిత్రులందరికీ కూడా శుభోదయం మిత్రమా. అదే తరహాలోనే ప్రపంచ యోగా దినోత్సవం శుభాకాంక్షలు. సో యోగా దినోత్సవానికి సంబంధించినటువంటి అంశాలు, ఈరోజు June 21 ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడంలో ఉన్న ప్రధాన ఉద్దేశాన్ని పరిగణలో తీసుకుంటే, మనకి అక్షాంశాల దృష్ట్యా భూమిని రెండు సమాన అర్ధభాగాలుగా విభజించేది భూమధ్య రేఖ. భూమధ్య రేఖకు ఉత్తరం వైపున ఉత్తరార్ధగోళమని, దక్షిణ వైపున భాగాన్ని దక్షిణార్ధగోళమని పేర్కొంటాం. ఉత్తరార్ధగోళంలో ఎక్కువ భూభాగము, ఎక్కువ జనాభా, ఎక్కువ మొత్తంలో అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి. దక్షిణార్ధగోళంలో తక్కువ భూభాగము, ఎక్కువ జలభాగం విస్తరించింది. ఇక్కడ భూమి తన యొక్క కక్షలో పరిభ్రమణం చెందుతున్నప్పుడు, తన చుట్టూ తాను ఆత్మభ్రమణం చెందుతూ తన కక్షలో పరిభ్రమణం చెందుతున్నప్పుడు మనకు కాలాలు, ఋతువులు ఏ తరహాలు అయితే ఏర్పడుతున్నాయో అదే తరహాలోనే ఉత్తరార్ధగోళంలో, దక్షిణార్ధగోళంలో పగటి కాలము, రాత్రి కాలాల మధ్య వ్యత్యాసాలు కూడా ఏర్పడుతున్నవి. సో భూమధ్య రేఖ పైన ప్రధానంగా సూర్యకిరణాలు నిటారుగా ప్రకాశించే రోజున మార్చి 21, సెప్టెంబర్ 23వ తేదీ రోజున మనకు సమానమైన పగటి కాలం, సమానమైన రాత్రి కాలం ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా ఆ రెండు రోజులు. ఆ మార్చి 21, సెప్టెంబర్ 23ని విషువత్తులను పేర్కొంటాం. మార్చి 21ని వసంతకాల విషువత్తని, సెప్టెంబర్ 23ని శరత్కాల విషువత్తని పేర్కొంటాం. ఇక్కడ June 21, March, April, May, June వరకు సూర్యుడు ఉత్తరార్ధగోళం వైపు ఆయనాలు ప్రవేశించడం జరుగుతుంది. ఆయనాలు మీన్స్ నిటారుగా ప్రవేశించేటువంటి, నిటారుగా ప్రకాశించే సూర్యకిరణాలను ఆయనాలు అంటాం. ఇలా సూర్యుడు నిటారుగా June 21వ తేదీ రోజున మనకి కర్కాటక రేఖ మీద ప్రకాశించడం వల్ల ఉత్తరార్ధగోళంలో ఎక్కువ పగటి కాలం ఉంటుంది, దక్షిణార్ధగోళంలో తక్కువ పగటి కాలం ఉంటుంది. అలా 12 గంటల కంటే ఎక్కువ పగటి కాలం ఉండే రోజు June 21. ఇది ప్రపంచ యోగా దినంగా ప్రకటించడం జరిగింది. ప్రపంచ యోగా దినంగా మనకి సెప్టెంబర్ 27, 2014 సంవత్సరంలో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సర్వసభ్య సమావేశం, ఐక్యరాజ్యసమితి సర్వసభ్య సమావేశంలో ప్రవేశపెట్టడం వల్ల అది డిసెంబర్ 11వ తేదీ మనకు 2014 తేదీ రోజున సో 193 దేశాలలో సుమారు 175 దేశాలు ఆమోదించడం జరిగింది. ఆమోదించిన డిసెంబర్ 11వ తేదీ 2014 రోజున June 21వ తేదీని ప్రతి సంవత్సరం మనం ప్రపంచ యోగా దినోత్సవంగా నిర్వహించుకుందామనే నేపథ్యంతో ఆమోదించారు. అలా ప్రతి సంవత్సరం June 21 ప్రపంచ యోగా దినోత్సవంగా పేర్కొంటున్నాం. సో ఇలా 2025 సంవత్సరం ప్రాపర్గా మనకి 11వ సో ప్రపంచ యోగా దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. సో యోగా అనగా, యోగా అనే పదాన్ని మనం సంస్కృత భాషను స్వీకరించాం. సో సంస్కృత భాషలో యోగా అంటే శరీరాన్ని మనస్సుని ఏకం చేసే నేపథ్యంలో భాగంగా ఏకము అనేటటువంటి పదానికి అర్థాన్ని సూచిస్తుంది. సో ఆ తరహా మనకు యోగా చేయడం వల్ల సో మానసికంగా దాంతోపాటు శారీరకంగా బలోపేతం అవుతామనే ఒక కాన్సెప్ట్ తోటి ప్రపంచవ్యాప్తంగా దేశాలను ఏకతాటిపై తీసుకొచ్చి భారతదేశంలో ఉన్నటువంటి పురాతన శాస్త్రవేత్తల దృష్ట్యా యోగా దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది మిత్రమా. సో ఆ తరహా మీ అందరికీ కూడా ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. వచ్చే సంవత్సరం మళ్ళీ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలని జరుపుకునే టైం వరకు మీ అందరూ ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిలో కానీ ఉద్యోగ వృత్తిలో కానీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. 2025 ప్రపంచ యోగా దినోత్సవం యొక్క థీమ్ ఏంటనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. Venkat sir online class యాప్లో అందిస్తున్న ప్రతి కోర్స్ పైన మీకు ప్రత్యేకమైన ఆఫర్ కలదు. సో టెట్కు డిఎస్సికి తెలంగాణ రాష్ట్రంలో టెట్ ఎగ్జామ్స్కి డిఎస్సి ఎగ్జామ్స్కి దోహదపడే విధంగా సో కంటెంట్ కోర్సు, స్పెషల్గా టెస్ట్ సిరీస్ కోర్సు, పూర్తి సిలబస్ను ఆధారించిన సూపర్ ఛాలెంజ్ కోర్సుల పైన ప్రత్యేకమైన ఆఫర్స్ ఉన్నవి. మీకు తెలిసిన మిత్రులు తెలియపరచండి. సో రెగ్యులర్గా 4 AMకి క్లాసెస్, రాత్రి డే టైం కూడా రైల్వే రికార్డ్ క్లాసెస్ అందుబాటులో ఉంటాయి మిత్రమా. ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కొన్ని ఫ్రీ క్లాసెస్ని, ఫ్రీ టెస్ట్లు కూడా, గ్రాండ్ టెస్ట్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఉపయుక్తం చేసుకోండి. Thank you, thank you so much. ధన్యవాదాలు మిత్రమా.